శ్రీ మహాగణాధిపతయే నమః. మిత్రులందరికీ జై శ్రీరామ్. పరమ పవిత్రమైన సంకష్టహర గణపతి వ్రతంలో అతి ముఖ్యమైన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని స్వయంగా త్రిలోక సంచారైన నారదులు వారే రచించారు. ఎందుకోసమని స్వామి, నిరంతరం కలియుగంలో ఉన్న ప్రజలు మానవాళి అంతాన ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళు నీ శీఘ్రంగా నీ కరుణ పొందే మార్గంగా చూపించు తండ్రి అని ఈ స్తోత్రాన్ని రచించారు. ప్రారంభిద్దాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుత్కామ ప్రసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం క్లిష్టపింగాక్షం గజవక్త్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైకాని నామాని త్రిసంయః పఠేన్నరః న స విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. ఇతి శ్రీనారదకృత సంకష్టహరనాశన స్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్రం చదవడం వల్ల అనునిత్యం మనం జీవితంలో కలిగే చిన్న చిన్న ఇబ్బందులను తొలగిస్తూ ఉంటుందంట. చూడండి, దీని పేరే సంకష్టహరనాశన స్తోత్రం. అంటే సంకటం అంటే సంస్కృతంలో కష్టమని అర్థం. అలాంటి కష్టాలను పోగొడుతుంది. సంవత్సరేణ సిద్ధించ, ప్రతినిత్యము 3 సార్లు సంవత్సరం పాటు చేసామంటే పుత్రాధీన లభతే పుత్రం, మోక్షాధీన లభతే మోక్షం, ధనార్థీన లభతే ధనం. అంటే మనం ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా స్వామివారు ఇస్తారంట. ఈయననే సంకష్టహర గణపతి అంటూ ఉంటారు. శీఘ్రంగా స్వామివారు పలుకుతూ ఉంటారు. విఘ్నహర్త ఆయనే, విఘ్నకర్త ఆయనే. అంటే ప్రతి పూజలో చూడండి, మన ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు. ప్రతి పూజలో చిన్న పసుపు ముద్దతో వినాయకుడు చేసి విఘ్నేశ్వరుని పూజ చేసి ఏదైనా చేయాలని అంటూ ఉంటారు. అంటే గణపతి అంతటి దైవం, అంటే ఎంతో అనుగ్రహమూర్తి. శీఘ్రంగా గణపతి కరుణించాలే కానీ ప్రతి పని మనకి శీఘ్రంగా అవుతుంది. ఆయన దయ ఉండాలే కానీ విఘ్నాలు కూడా విజయంగా మారుస్తారు ఆయన. అంటే గణపతి అంత గొప్ప స్వభావం. అంటే చూడండి, గజ ఈతగాళ్ళు అంటూ ఉంటారు. గజ ఈతగాళ్ళు అంటే గజము అంటే ఏనుగు. ఏనుగంట ఈ సునామీలు కానీ, ఈ సైక్లోన్స్ కానీ ఏవైనా వచ్చినా అలవోకగా ఈదేస్తూ ఉంటుందంట సముద్రంలో. అంటే తనకి ఈ సుడిగుండాలు ఏమీ చేయలేవు, తను ఆడుకుంటుందంట ఆ సమయంలో. అలాగే సంసారం అనే సాగరాన్ని దాటించడానికి విఘ్నేశ్వరుడు మనకి సహాయం చేస్తూ ఉంటారు. అందుకే చూడండి, ఇంటి ముందు ఏనుగులు ఇలా కలసాలు పట్టుకొని స్వాగతం పలికిస్తూ ఉంటాయి. అంటే ఏనుగు ముఖం శుభసూచకం. అలాంటి స్వామివారు మన వైపు కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉండాలని కోరుకుంటూ మిత్రులందరికీ జై శ్రీరామ్.